ప్రగాఢ వెంకటేశ్వరరావు గారికి తెలుగుదేశం పార్టీ కోసం, మన కూటమి కోసం ఆయన త్యాగం చేశారు. మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం రాగానే మిమ్మల్ని గుర్తించే బాధ్యత janasena, బీజేపీ కూడా తీసుకుంటే మీ త్యాగాన్ని మేము మర్చిపోం. అలాగే వారి వారి కేడర్కి కూడా, వారి నా వారి అండ వారి వర్గానికి కూడా వారిని చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. పప్పుల చలపతిరావు గారికి, రాజాన నాయుడు గారికి, లాల్ లాలం భవానీ భాస్కర్ రావు గారికి, బత్తు తాతయ్య బాబు గారికి, ద్వా ద్వారపూడి పరమేశ్వరరావు గారికి, పేడాడ రామ్మోహన్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన మా అన్నదమ్ములకి, మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర సంబంధించి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రాగానే సంవత్సరం లోపు దాన్ని పరిష్కారం చేసే మార్గం మేము తీసుకుంటాం. ఆ మాట నేను మీకు ఇస్తున్నాను. నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకుగా చెప్తా ఉన్నా, అందుకని నాకు పెన్షన్ బాధ ఏంటో తెలుసు. అలాగే టీఏలు, డిఏలు, సరెండర్ లీవ్ సంబంధించిన డబ్బులు కానీ, అలాగే హోమ్ గార్డ్స్ భవిష్యత్తు కానీ మేము చూసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై టీడీపీ, జై బీజేపీ, జై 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 janasena, జై హింద్. ఇళ్ళకెళ్ళి తల్లి మీకు ఏం అవ్వాలనుందమ్మా, ఒక యువకుడి దగ్గరికి వెళ్ళి నీకు ఏం అవ్వాలని ఉంది, నీకు దానికి తగ్గ స్కిల్ డెవలప్మెంట్ ఏం కావాలి, ఆ బాధ్యతలు.